బ్రేకింగ్ న్యూస్, ఆంధ్రప్రదేశ్లో బీజేపీ పోటీ చేసే 10 అసెంబ్లీ స్థానాలు దాదాపుగా క్లారిటీ వచ్చింది. చివరి నిమిషంలో 1-2 సీట్లలో మార్పు లేకపోతే దాదాపు ఇవే సీట్లు ఫైనలైజ్ అయ్యే అవకాశం ఉంది. ఏపీ బీజేపీ ఎమ్మెల్యే అభ్యర్థులు ఎవరో ఇప్పుడు మేము మీకు చెప్పబోతున్నాం. ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో బీజేపీ పోటీ చేసే 10 అసెంబ్లీ స్థానాల్లో అభ్యర్థులు ఖరారయ్యారు. విశాఖ నార్త్ నుంచి విష్ణుకుమార్ రాజు, శ్రీకాకుళం నుంచి పైడి వేణుగోపాల్, పాడేరు నుంచి ఉమామహేశ్వరరావు, అనపర్తి లేదా పి గన్నవరం ఈ రెండిట్లో ఏదో ఒక చోట బీజేపీ పోటీ చేసే అవకాశం ఉంది. పి గన్నవరంలో గతంలో బీజేపీ ఒకసారి గెలిచినటువంటి స్థానం కాబట్టి ఆ స్థానాన్ని కూడా అడుగుతుంది. అలాగే అనపర్తి లేదా పి గన్నవరంలో ఏదో ఒక స్థానం నుంచి పోటీ చేసే అవకాశం ఉంది. ఇక కైకలూరు నుంచి కామినేని శ్రీనివాస్ లేదా బీసీ లీడర్ ఒకరు పోటీ చేసే అవకాశం ఉంది. ఇక విజయవాడ వెస్ట్ నుంచి అడ్డూరి శ్రీరామ్ పోటీ చేస్తారు. బద్వేల్ నుంచి జ్యోతి, జమ్మలమడుగు నుంచి ఆదినారాయణ, ధర్మవరం నుంచి వరదాపురం సూరి, ఆదోని నుంచి డాక్టర్ పార్థసారథి పోటీ చేసే అవకాశాలు ఉన్నాయి. బీజేపీ నుంచి పోటీ చేసే అభ్యర్థులు బీజేపీ ఎక్కడెక్కడ పోటీ చేయాలనుకుంటుంది అన్న దానిపై క్లారిటీ వస్తోంది. చివరి నిమిషంలో 1-2 చోట్ల మార్పులు లేకపోతే బీజేపీ పోటీ చేసే 10 స్థానాలు కూడా ఇవే. అవేంటో ఒకసారి మళ్ళీ చెప్తున్నా. విశాఖ నార్త్, శ్రీకాకుళం, పాడేరు, అనపర్తి లేదా పి గన్నవరం, కైకలూరు, విజయవాడ వెస్ట్, బద్వేలు, జమ్మలమడుగు, ధర్మవరం, ఆదోని ఈ 10 చోట్ల నుంచి బీజేపీ పోటీ చేస్తుంది. 1-2 చోట్ల చివరి నిమిషంలో ఉంటే మార్పులు ఉండొచ్చు. మరింత సమాచారం మా ప్రతినిధి కృష్ణమోహన్తో మాట్లాడదాం. కృష్ణమోహన్, దాదాపు బీజేపీ పోటీ చేసే 10 అసెంబ్లీ స్థానాల అభ్యర్థులు అసెంబ్లీ స్థానాల విషయంలోనూ ఖరారైనట్టుగా తెలుస్తుంది. ఇవే ఉండే అవకాశం ఉందా? ఇంకేమైనా మార్పులు చోటు చేసుకునే అవకాశం ఉందా?
ఎస్ రోహిత్, బీజేపీ విషయంలో పొత్తులో భాగంగా అన్యాయంగా 10 సీట్లు అసెంబ్లీ సీట్లు బీజేపీ సంపాదించుకుంది. మామూలుగా 6 స్థానాలకో 8 స్థానాలకో పరిమితమవుతాం అనుకున్న బీజేపీ ఈరోజు దాదాపుగా 10 స్థానాల వరకు అసెంబ్లీ సీట్లని పొత్తుల భాగంగా పట్టు సాధించగలిగింది. ఆ 10లో కూడా దాదాపుగా అన్నీ కూడా క్లియర్ అయినాయి. ఒక్క అనపర్తి అండ్ పి గన్నవరం విషయంలోనే కొంత తేడా, అంటే 9 సీట్లు దాదాపుగా అభ్యర్థులతో సహా ఖరారైనట్టుగా సమాచారం అయితే వస్తుంది. దాదాపు బహుశా ఈరోజు రేపటి లోపల దానికి సంబంధించిన డెసిషన్ కూడా క్లియర్ అయ్యే పరిస్థితి అవుతుంది. ఓసారి మనం కానీ చూసుకుంటే ఆదోను కానీ చూసుకుంటే డాక్టర్ పార్థసారథి ఈయన చాలా కాలంగా బీజేపీ నుంచి ఉన్న పరిస్థితి అయితే కనపడుతుంది. సో పార్థసారథికి సంబంధించి కొంత బీజేపీ మొదటి నుంచి నెట్వర్క్ చేసుకుంటూ వచ్చింది. రెండవది ధర్మవరం వరదాపురం సూరి, గతంలో టీడీపీ ఎమ్మెల్యేగా పనిచేశారు. తర్వాత గవర్నమెంట్ మారంగానే సో వైసీపీ ప్రభుత్వం ఉంచడంగానే అతను వెంటనే బీజేపీలోకి జాయిన్ అయిన మొదటి వ్యక్తిగా చెప్పుకోవచ్చు. టీడీపీ నుంచి అతను ధర్మవరం సూరి బీజేపీలోకి వెళ్ళిపోయిన పరిస్థితి. అలాగే జమ్మలమడుగు మనం చూసుకుంటే మాజీ మంత్రి ఆదినారాయణ రెడ్డి ఆదినారాయణ రెడ్డి కూడా టీడీపీలో మంత్రిగా పనిచేశారు. వైసీపీలో మొదటగా 2 సార్లు ఆయన ఎమ్మెల్యేగా సాధించిన వ్యక్తి. తర్వాత మంత్రి తర్వాత ఆయన అక్కడ ఓడిపోవడం, సో అక్కడి నుంచి వెంటనే అతను బీజేపీకి వెళ్ళిపోయిన పరిస్థితి అయితే మనం స్పష్టంగా చూస్తున్నాం. అలాగే బద్వేలు ఎస్సీ సామాజిక వర్గానికి సంబంధించిన జ్యోతి, గతంలో కూడా జ్యోతి అక్కడి నుంచి పోటీ చేసిన పరిస్థితి అయితే ఉంది. జ్యోతికి కూడా ఈసారి సీట్ ఇచ్చే పరిస్థితి అయితే కనపడుతుంది. విజయవాడ పశ్చిమ అక్కడ మాత్రం అడ్డూరి శ్రీరామ్కి ఇచ్చే పరిస్థితి అయితే కనపడుతుంది. బీజేపీగా చాలా కాలంగా యాక్టివిస్ట్ పనిచేశారు, ఆయన చాలా రోల్ చేసిన పరిస్థితి. అందుకే ఒకవేళ బీజేపీలో యాక్టివ్గా ఉన్న శ్రీరామ్ ప్లేస్లో ఇంకేదైనా మార్చి ఉంటే వేరే వ్యక్తి కూడా అక్కడ ట్రై చేస్తున్నారు ఒక సమాచారం ఉంది. కానీ అడ్డూరి శ్రీరామ్ పేరు దాదాపుగా పార్టీ ఓకే చేసినట్టుగానే సమాచారం ఉంది. ఇక కైకలూరుకు సంబంధించి చూస్తే కామినేని శ్రీనివాస్ ఏస్ భారత్ కారణంగా కొంత సమస్యలు వస్తున్నాయి అనేది ఒక ఆలోచన ఉంది. అయితే ఇక్కడ ఒక బీసీ లీడర్ని పెడితే ఎలా ఉంటుందనే ఒక చర్చ కూడా జరుగుతుంది. సో ఆ యాంగిల్లోనే కామినేని శ్రీనివాస్ పేరైతే దాదాపుగా ఖరారులో ఉంది. కానీ ఒక్క బీసీ ఒకవేళ అతను కానీ ఒప్పుకోకపోతే మాత్రం ఒక బీసీ నాయకుడిని తెర మీదకి తీసుకుని వచ్చే పరిస్థితి అయితే ఉంది. ఇక శ్రీకాకుళం చూసుకుంటే ఇతను కూడా పైడి వేణుగోపాల్, అతను కూడా బీసీ సామాజిక వర్గం సంబంధించి. అలాగే పాడేరు నుంచి చూసుకుంటే ఉమామహేశ్వరరావు ఎస్టీ సామాజిక వర్గం, అతనికి అవకాశం ఇస్తున్నారు. విశాఖ ఉత్తరం నుంచి విష్ణుకుమార్ రాజు. అయితే దీంట్లో కూడా విష్ణుకుమార్ రాజు మొదటి నుంచి మనకు అనుకుంటున్న పేరులోనే దీంట్లో ఈ పేరు వచ్చే పరిస్థితి అయితే ఉంది. ఇప్పుడు అనపర్తి గన్నవరం విషయంలో ఒకటి ఈ రెండు పి గన్నవరం విషయంలోనే కొంత తేడా కనపడే పరిస్థితి అయితే ఉంది. సో అనపర్తికి సంబంధించి తెలుగుదేశం కూడా బీజేపీకి ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నప్పటికీ కూడా కానీ ఛాన్స్ బీజేపీ నేతలు అక్కడ వద్దు, వాళ్ళు రాజానగరంలో అడుగుతున్న పరిస్థితి అయితే కనపడుతుంది. అలాగే పి గన్నవరం విషయంలో కూడా కొంత ఈ రెండిట్లో ఒక కొలిక్కి వచ్చే పరిస్థితి అయితే దాదాపుగా 9 సీట్లకు సంబంధించి దాదాపుగా ఈ సీట్ల వ్యవహారం
అంటే ఆల్రెడీ పి గన్నవరాన్నే చూసుకుంటే పి గన్నవరం గతంలో ఒకసారి బీజేపీ గెలిచిన స్థానం, కానీ ఈసారి అక్కడ నుంచి రాజేష్కి ఆల్రెడీ టీడీపీ అనౌన్స్ చేసింది. అక్కడ మళ్ళీ టీడీపీ కేడర్ ఈ సీటు మాకే కావాలి, జనసేన కేడర్ ఈ సీటు మాకే కావాలి అని కొంత ఆందోళన కూడా కనిపిస్తున్న పరిస్థితి ఉంది.
పి గన్నవరం విషయంలో రాజేష్ ఇప్పుడు తనకు సీటు అవసరం లేదు, తనని అనవసరంగా సామాజిక మాధ్యమాల్లో కొంత ఇబ్బంది గురి చేశారని ఒక చర్చ కూడా జరుగుతుంది. అయితే రాజేష్ పోటీ చేస్తున్నాడా లేదా, రాజేష్కి తిరిగి కన్విన్స్ చేశారా లేదా అనే దాని మీద కొంత చర్చ అయితే జరుగుతుంది. కానీ ఒక క్లారిటీ అయితే రాలేదు. కానీ రాజేష్ మొదటగా చెప్పినట్టుగా నేను అవసరమైతే తప్పుకుంటానని చెప్పినప్పటికీ కూడా చివరికి అది కొంత అతన్ని సర్దుబాటు చేసే ప్రయత్నం అయితే జరుగుతుంది అని ఒక సమాచారం ఉంది. అట్ the same time ఆశావాహాలు కూడా పి గన్నవరం నుంచి ఎక్కువగా కనబడుతుంది ఆ సిచ్యువేషన్ రోహిత్. సో ఇక్కడ ఎటువంటి పరిస్థితులు ఉంటే కొంత డిస్టర్బెన్స్ ఉంది కాబట్టి అనేది కొంత చూడాలి. ఇక అనపర్తికి సంబంధించిన వ్యవహారంలో కూడా కొంత సీరియస్గానే వ్యవహారం మీద దృష్టి పెడుతున్న పరిస్థితి అయితే ఉంది.
విశాఖకు సంబంధించిన నేత, సీనియర్గా గతంలో ఎమ్మెల్సీగా పనిచేసిన వ్యక్తిని ఇక్కడ చూస్తే ఎలా ఉంటుంది అని ఒక చర్చ కూడా జరుగుతుంది. కానీ అతను పర్టికులర్గా రాజానగరం నుంచి సీటు అడుగుతున్న నేపథ్యంలో రాజానగరం సీటు ఆల్రెడీ జనసేన కేటాయించాం కాబట్టి అది మార్పు ఉండదు అనేది కొంత చర్చ అయితే జరుగుతుంది. సో ఈ ఒక్క అనపర్తి, పి గన్నవరం విషయంలోనే బీజేపీ కొంచెం అటు ఇటు ఆలోచిస్తున్న పరిస్థితి అయితే కనబడుతుంది. ఇక కాళహస్తి అనుకున్నారు, తర్వాత తిరుపతి అనుకున్నారు. కానీ ఇప్పటికీ కాళహస్తి మీద, తిరుపతి మీద కొంత క్లారిటీ వచ్చేసింది. ఎందుకంటే జనసేన నిన్న ఆరణి శ్రీనివాసుల్ని ప్రకటించిన పరిస్థితి మనం చూసాం. సో దాంతో జనసేన క్లారిటీ వెళ్ళిపోయింది. ఇంకా కాళహస్తికి సంబంధించిన వ్యవహారంలోనే కొంత <clears throat> అక్కడ కోలా ఆనంద్ <clears throat> గట్టిగా పట్టుబడుతున్న పరిస్థితి అయితే ఉంది. ఇప్పటికీ ఢిల్లీలో ఆయన తన స్థాయి తగ్గట్టుగా అక్కడ కొంత లాబీ అయితే చేస్తున్నారు. కానీ అది ఎంతవరకు వర్కౌట్ అవుతుందో చూడాలి. ఈ 2 సీట్ల విషయంలోనే కొంత క్లారిటీ రావాల్సిన పరిస్థితి అయితే ఉంది. మిగిలిన 9 సీట్ల విషయంలో దాదాపుగా క్లారిటీ వచ్చేసినట్టే. సో బీజేపీ తను అనుకుంటే అన్యూహంగానే 10 సీట్లు సంపాదించింది. మామూలుగా 6-7కి పరిమితం అవుతాం అనుకున్నప్పటికి కూడా 10 సీట్ల వరకు ఒప్పించగలిగారు. జనసేన నుంచి అధినేత కూడా తన సీట్లను కూడా త్యాగం చేసిన పరిస్థితి. సో ఈ నేపథ్యంలో ఎలా ఉంటుంది ఇప్పుడు ఈ సీట్ల ప్రకటన కావచ్చు, లేకపోతే జనసేన కూడా ఈరోజు సీట్లు ప్రకటించే పరిస్థితి ఉంటుందని చెప్పి చెప్తున్నారు. చంద్రబాబు కూడా ఈ మధ్యాహ్నం తర్వాత సీట్లు ప్రకటిస్తారు. చంద్రబాబు ఇంటి దగ్గర కూడా ఉదయం నుంచి కూడా ఆశావాహులు, చివరి నిమిషం వరకు ఆశావాహులందరూ కూడా చంద్రబాబు ఇంటికి చేరుకుంటున్న పరిస్థితి మనం చూస్తున్నాం. సో ఈ ఈక్వేషన్స్లో ఒక్కసారిగా సీట్లు ఇప్పటికీ జనసేనకి దీనికి మధ్య కూడా కొంత చర్చలు అయితే జరుగుతున్నాయి. అంటే బీజేపీకి సంబంధించిన కొన్ని సీట్ల వ్యవహారంలో కూడా కొంత అటు ఇటుగా ఏదైనా 1-2 స్థానాల్లో మార్పులు చేసుకోవాల్సిన పరిస్థితి. అందుకనే చంద్రబాబు కూడా సాయంత్రం వరకు కూడా వేచి చూసే పరిస్థితి అయితే ఉంది. మధ్యాహ్నం తర్వాతనే ఈ వ్యవహారాన్ని కొంత చూసే పరిస్థితి అయితే చాలా స్పష్టంగా కనపడుతుంది. కానీ ఏదేమైనా ఈరోజు దాదాపుగా అన్ని రాజకీయ పార్టీలు కూడా రోహిత్ సీట్లకు సంబంధించి తన సెకండ్ లిస్టు జాబితాను విడుదల చేసే పరిస్థితి అయితే కనబడుతుంది. రోహిత్.
రైట్ కృష్ణమోహన్, ఆంధ్రప్రదేశ్లో బీజేపీ పోటీ చేసే 10 అసెంబ్లీ సీట్లు దాదాపు క్లారిటీ వచ్చింది. చివరి నిమిషంలో 1-2 సీట్లలో మార్పు ఉంటే ఉండొచ్చు, లేదంటే ఇవే సీట్లు ఖరారయ్యే అవకాశం ఉంది. ఏపీ ఎన్నికల్లో బీజేపీ పోటీ చేసే 10 అసెంబ్లీ స్థానాల అభ్యర్థులు, 10 అసెంబ్లీ స్థానాలు ఇవే. విశాఖ నార్త్ నుంచి విష్ణుకుమార్ రాజు, శ్రీకాకుళం నుంచి పైడి వేణుగోపాల్, పాడేరు నుంచి ఉమామహేశ్వరరావు, అనపర్తి లేదా పి గన్నవరంలో ఏదో ఒక స్థానాన్ని బీజేపీ తీసుకునే అవకాశం ఉంది. ఇక కైకలూరు నుంచి కామినేని శ్రీనివాస్ లేదా ఒక బీసీ లీడర్ అక్కడి నుంచి పోటీ చేసే అవకాశం ఉంది. ఇక విజయవాడ వెస్ట్ నుంచి అడ్డూరి శ్రీరామ్, బద్వేల్ నుంచి జ్యోతి, జమ్మలమడుగు నుంచి ఆదినారాయణ, ధర్మవరం నుంచి వరదాపురం సూరి, ఆదోని నుంచి డాక్టర్ పార్థసారథి పోటీ చేసే అవకాశం ఉంది.